హాయ్, హలో, నమస్తే, welcome to C N U Life Story. నేను మీ srinivas. నేను ఒక రెక్టమ్ క్యాన్సర్ సర్వైవర్, మీకు అందరికీ తెలుసు. సో ఏమో చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఆవిడ మా అమ్మగారు ఊరు నుంచి వచ్చింది చాలా రోజుల తర్వాత నన్ను చూడడానికి, మా పాపను చూడడానికి. ఇక వస్తూ వస్తూ అమ్మ వస్తే మామూలుగా ఉండదు కదా. చూడండి ఏమేమి తెచ్చిందో బ్యాగ్లన్నీ. నాకు ఇవన్నీ తేగనే నాకు చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తాయి నిజంగా. ఎందుకంటే అమ్మ ఎప్పుడైనా పక్కన ఏదైనా టౌన్కి వెళ్ళింది అనుకో, జనగాం ఉంటుంది పక్కన, టౌన్కి వెళ్ళి వచ్చినప్పుడు ఏదో ఒకటి ఫ్రూట్స్ కానీ తినడానికి ఏదో ఒకటి తీసుకొస్తుంది నా కోసం. అంటే ఇక పిల్లలకి ఇంట్లో తెస్తుంది చిన్నప్పుడు. సో రాగానే ఎమ్మటే అమ్మ ఎదురు వెళ్ళి ఫస్ట్ బ్యాగ్ తీసుకొని అందులో ఏమేమి ఉన్నాయో నాకు ఏం తెచ్చిందా అని వెతుక్కొని మరీ తీసుకొని తినాలి అంటే తినాలనే అది వచ్చేది. సో మళ్ళీ చాలా రోజుల తర్వాత మా అమ్మ వచ్చేసరికి నాకు ఎందుకో మా అమ్మ రాగానే బ్యాగులు సర్ది అట్లా అంటే ఏం తెచ్చిందో నా కోసం అని వెతుక్కుంటాను. సో మా అమ్మ ఎక్కువ శాతం నా కోసము అది ఏదన్నా నాకు ఇష్టమైన వంటలు అప్పలు కానీ, లేకపోతే నేను ఎక్కువ సరపిండి తింటాను అవి కానీ తీసుకొస్తుంది. సో ఇక అట్లాగే ఇంటికి వస్తూ వస్తూ ఇంట్లో కూడా కొన్ని ఇక అవి ఇంట్లో మా ఇంట్లో పండేవి కూరగాయలు కానీ అవి ఇవి పట్టుకొని వచ్చింది. సో కాసేపు రాగానే మా అమ్మని కొంచెం రిలాక్స్ అయ్యాక నేనే అన్నీ ఇక సర్దుకుంటూ అన్ని బ్యాగులు అన్నీ తీసి చెక్ చేస్తూ చూస్తూ ఉన్నాను, ఏమేమి తెచ్చినావు ఏమి తెచ్చినావు అని అడుక్కుంటూ అమ్మతో సరదాగా మాట్లాడుకుంటూ. సో చాలా నేను ఎంత చాలా ఓపెన్గా ఉంటాను మా అమ్మతోటి, చాలా ఫ్రీగా ఉంటాను. కోపం వచ్చినా ప్రేమ వచ్చినా ఎక్కువ నేను మా అమ్మతోనే ప్రతిదీ మా అమ్మకే షేర్ చేసుకుంటాను. తను కూడా నాతో చాలా ఫ్రీగా ఉంటుంది, అంత ఫ్రీడమ్ ఇస్తుంది తను. సో అందుకే ఎక్కువ బాండింగ్ ఉంటుంది నాకు అమ్మకి. చిన్నప్పటి నుంచి ఎంతైనా చిన్న కొడుకు అంటే తల్లికి ప్రేమ ఎక్కువ ఉంటుంది అని అంటూనే ఉంటారు కదా, సో అట్లా అనుకోవచ్చు. సో ఇంకో రిక్వెస్ట్, నా వీడియోని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇట్లాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఆల్మోస్ట్ అన్ని బ్యాగులు తీసి చూశాను ఏమేమి ఉన్నాయి ఏమేమి తెచ్చిందా అని చెప్పేసి. తినడానికి కొద్దిగా తక్కువనే తెచ్చినా కూడా ఇంట్లోకి అవసరం వచ్చేవి తెచ్చింది. సో అవి కూడా మీకు కంప్లీట్గా అన్నీ చూపిస్తూనే ఉంటాను, అంటే మళ్ళీ ఇక డీటెయిల్ కూడా చూపిస్తా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇగో natukodi చికెన్ తెచ్చింది. మా ఇంట్లో నాటుకోళ్ళు ఉంటాయి, కోసి కట్ చేసి తీసుకొచ్చింది. వండి తెద్దాం అనుకుంది కానీ టైం లేదు అమ్మకి పొద్దున. సో పొద్దునే బయలుదేరింది మావిడ. ఇక తేగానే వెంటనే కుకింగ్ చేస్తూనే ఉంది, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆ టైంకి మధ్యాహ్నం టైం అవుతూనే ఉంది, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అట్లా తినేస్తే వండితే తినేద్దామని. ఎందుకంటే పొద్దున వచ్చేటప్పుడే చెప్పేసింది మా అమ్మ, ఇట్లా చికెన్ తెస్తున్నారా అంటే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు తినాలో ఎప్పుడు వస్తుందో ఎప్పుడు తినాలో అంత అంత వెయిటింగ్ చేస్తూ ఉండే. ఇక చూస్తున్నారు కదా ఏమేమి తెచ్చిందో, చింతపండు, కళ్యమాకు, నిమ్మకాయలు, అప్పలు చేసి తీసుకొచ్చింది. మన ఇవేంటి గారెలు, సిబ్బులు, మేము సిబ్బులు అంటాం, కొందరు మడుగు అంటారు, కొందరు ఏమో కారపప్పులు అంటారు, అట్లా సంథింగ్ సంథింగ్. తర్వాత ఇవి ఎల్లిపాయలు, ఎల్లిగడ్డలు, ఇవి మా పొలంలోనే మా వాళ్ళు మా వాళ్ళు పండినవే ఇవి, మా ఇంట్లోవే, కొనుక్కొచ్చినవి కాదు. తర్వాత ఇవి మా ఇంట్లో పక్కన ఇంటి పక్కన పెట్టిన చెట్లు ఇవి మా ఇంట్లోనే కాసినాయి ఊర్లో ఊర్లో. తర్వాత ములక్కాయలు, కాకరకాయలు, దొండకాయలు, ములక్కాయలు, మామిడికాయలు, అప్పాలు, ఇక అన్నీ సర్దేసి పక్క పెట్టిన. ఇక మా వాళ్ళు చికెన్లోకి పుదీనా కొత్తిమీర అవి తెంపుతున్నారు atha kodalu ఇద్దరు మంచిగా మాట్లాడుకుంటా. భలే అనిపిస్తుంది ఇట్లా వీళ్ళ బాండింగ్ అని అవి చూస్తుంటే. ఇక కూర కూడా ఉడుకుతూనే ఉంది, లోపు అయ్యింది మొత్తానికి. ఎప్పుడెప్పుడు తిందామా తిందామా అని. ఎందుకంటే ఇక్కడ ఫారం కోళ్ళు ఇవన్నీ తినడం కంటే natukodi నేనున్న సిచ్యువేషన్లో ఇది చాలా మంచిది కదా హెల్త్కి అనే ఉద్దేశంతో. సో మొత్తానికి చాలా హ్యాపీగా అనిపించింది మా అమ్మ రావడం నాకు. చాలా ఎంత నేను చెప్పలేను మీకు మాటల్లో, ఎందుకంటే ఇంట్లో చూసుకోవాలి, ఇక్కడ నన్ను చూసుకోవాలి అంటే వాళ్ళకు కూడా అవ్వదు. సో అక్కడ అన్నయ్య, అన్నయ్యకి ముగ్గురు పిల్లలు, నాన్న నాన్నకు అమ్మకు ఆరోగ్యం సరిగా బాగుండదు, అయినా కూడా అమ్మనే చూసుకుంటుంది అన్నీ. సో మీ అందరికీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ అమ్మగారు మీకోసం ఏం స్పెషల్ చేస్తారో కామెంట్ చేయండి. Thank you for me support. Bye.